Audio Jungle.
ఆ, నమస్తే అండి, మచిలీపట్నం ఇనగుదురు ఎస్ఐని మాట్లాడుతున్నానండి. ఆ, మాకు ఈ పదమూడో తారీఖున ఒక రిపోర్ట్ ఒకటి వచ్చిందండి. ఆ, సిద్ధాబత్తుల శిరీష సిద్ధాబత్తుల శిరీష daughter of Durga daughter of Durga, Circlepeta, Machilipatnam అండి. సర్కిల్పేట, మచిలీపట్నం. ఆమెకి రీసెంట్గా ఇరవై ఒకటి ఆరు పంతొమ్మిది ఇరవై ఐదున వివాహం జరిగింది. గంగిరెడ్డి అశోక్ గంగిరెడ్డి అశోక్ నెల్లూరు జిల్లా అనే అతనితో వివాహం జరిగింది. ఈ అమ్మాయి ఆషాఢ మాసం సందర్భంగా వాళ్ళ పుట్టింటి వాళ్ళకి వచ్చి పుట్టింటి దగ్గరికి వచ్చిందండి. ఈ అమ్మాయి పన్నెండో తారీఖు నుంచి కనిపించట్లేదు. పన్నెండో తారీఖున మధ్యాహ్నం పన్నెండున్నర గంటల నుంచి కనిపించలేదని వాళ్ళ అమ్మగారు వచ్చి రిపోర్ట్ ఇస్తున్నారు. దాని మీదట మేము కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నామండి. ఈ దీంట్లో ఈ విషయంలో ఏంటంటే, ఇతను ఈ అమ్మాయి గతంలో బిన్ను అతని అతన్ని అతన్ని ప్రేమించింది. బలరామన్పేట చెందిన కుర్రోడు బిన్ను అతని బిన్ను అనే అతన్ని ప్రేమించింది. అతనితో పాటు వెళ్ళిపోయి ఉంటుందని తల్లి ఆ, అనుమానం వ్యక్తం చేస్తుంది. ఈ కేసులో పురోగతులు ముందుకెళ్తున్నాం. ఈ అమ్మాయి సమాచారం ఈ సిద్ధాబత్తుల ఎలియాస్ గంగిరెడ్డి ఆ, శిరీష, గంగిరెడ్డి శిరీష ఎలియాస్ సిద్ధావత్తుల శిరీష, ఈ అమ్మాయి యొక్క సమాచారం మీకు ఏమైనా తెలిస్తే మచిలీపట్నం ఇనగుదురు పోలీస్ స్టేషన్ వారికి తెలియ తెలియజేస్తుందిగా కోరుతున్నామండి. నమస్తే అండి.
Audio Jungle.